డాక్టర్ దగ్గుబాటి శ్రీహరిరావుకు ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి చైర్మన్ డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు జన్మదినం సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి గురువారం ఉదయం స్థానిక వినాయక సాగర్లో సంకల్ప వరసిద్ధి వినాయక స్వామికి పురోహితుడు సురేష్ స్వామి డాక్టర్ శ్రీహరిరావు పేరు మీద వినాయక స్వామికి అర్చన చేసి ప్రత్యేక అభిషేకాలు చేసి భక్తులకు అన్నప్రసాదాలను పంపిణీ చేశారు. డాక్టర్ శ్రీహరిరావు కార్యాలయం వద్ద కేక్ను కట్ చేసి జన్మదిన వేడుకలను నిర్వహించారు. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో డాక్టర్ శ్రీహరిరావు మరెన్నో జన్మదినాలు సంపూర్ణ ఆరోగ్యంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, విద్వాన్ డాక్టర్ కస్పా పద్మనాభం, బీజేపీ నార్త్ మండల అధ్యక్షులు లోక ప్రభాకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్యమారోగ్యమాదీదా శోభమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయురోచనో రోచమాన శోభనో శోభమాన కళ్యాణః యో వేదాదో సురప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రతిష్ఠితస్య పరస్య మహేశ్వరః ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పాయాద్ వెంకటశైలనాథ భగవాన్ దత్వా చిరాయుషః దంపత్యోరణయో పరస్పరముదం విద్యానురాగం తదా అన్యోన్యః ప్రణయ ప్రమోద పరిధౌ సత్పుత్ర సంతోషకౌ జీయాస్తాం సుఖజీవినౌ అనుదినం సంపత్సమృద్ధా విమౌ శ్రీ వెంకటేశస్య మహాప్రసాదాత్ విద్వద్వరాణాం సదనుగ్రహస్య సదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. అన్యదా.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, Andhra Pradesh medical council chairman doctor Srihari Rao గారికి జన్మదినం. ఈ సందర్భంగా మేము వచ్చి సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాము. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో డాక్టర్ శ్రీహరిరావు గారు మరెన్నో జన్మదినాలు సంపూర్ణ ఆరోగ్యంగా జరుపుకొని అందరికీ సేవా పర్వాదంగా సారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. క్లినిక్ పెట్టి ఇక్కడ పేదలకందరికీ ఉచితంగా కూడా కొంతమందికి సేవ చేస్తున్నారు. అలాంటి మంచి వ్యక్తి డాక్టర్ శ్రీహరిరావు గారు. ఆయన మరెన్నో జన్మదినాలు కలియుగ వెంకటేశ్వర స్వామి అలాగే పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో, మన గ్రామ దేవత గంగమ్మ తల్లి ఆశీస్సులతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులందరూ ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.